So hello friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా ap కౌశలానికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఇక్కడ చూడొచ్చు, నిన్న 2 డిసెంబర్ పరీక్షలు అయితే స్టార్ట్ అయినాయి, అందరికీ తెలిసే ఈ విషయం అయితే. సో ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు, అలాగే మధ్యాహ్నం అనగా సాయంత్రం 3 గంటల నుంచి 4 గంటల వరకు అయితే పరీక్షలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూసుకుంటే కనుక దీంట్లో మార్నింగ్ ఆఫ్టర్నూన్ షిఫ్ట్స్గా అయితే ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. సో హెడ్సెట్ అండ్ కెమెరా సచివాలయంలో ఇవ్వడమే జరుగుతుంది. సో సచివాలయంలో ఇద్దరు వచ్చేసి, అంటే ఇన్విజిలేటర్స్ అనుకోవచ్చు, సో ఇద్దరు వచ్చేసి ఎగ్జామ్స్ అనేవి అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. నిన్న జరిగిన పరీక్షలు ఏంటంటే డిగ్రీ కానీ పీజీ కానీ బీటెక్ క్వాలిఫికేషన్స్ ఉన్న వారికి నిన్న అయితే సచివాలయంలో పరీక్షలు అయితే జరిగినాయి. సో పేపర్స్ అనేవి ఏ విధంగా వచ్చినాయి, మీరు ఎలా టైం అనేది మేనేజ్ చేయాలి, సో ఏం చేస్తే పరీక్ష నుంచి Terminate అవుతారు, సో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందామండి, ఓకేనా. సో వీడియో అనేది యూస్ఫుల్ అనేది తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక్కడైతే మనం చూసుకుంటే కనుక దీంట్లో ముఖ్యంగా వచ్చేసి మీరు లాగిన్ చేసిన వెంటనే సో మీ ప్రొఫైల్ అయితే కనిపిస్తుంది, మీ ఎగ్జామ్ అసెస్మెంట్ అయితే ఏముంటాయి అది, అండ్ అదేవిధంగా ఉద్యోగాలు, జాబ్ రికమెండేషన్స్ ఉంటాయి, కోర్సులు, మీ రెజ్యూమే. సో వీటన్నింటికి ఏంటంటే పాయింట్స్ అనేవి ఇస్తారు. సో అక్కడ పాయింట్స్ అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో పరీక్ష రాసిన వారికి వెంటనే స్కోర్ కనిపిస్తుంది అంటే కనుక, సో అక్కడ ఏంటంటే మీ మొత్తం స్కోర్ అనేది అయితే కనిపించదు, పాయింట్స్ అనేవి అయితే కనిపిస్తాయి. సో ఎగ్జామ్ రాసినందుకు మీకు కొన్ని పాయింట్స్ ఇస్తారు. సో ఆ పాయింట్స్ అనేవి మీకు కనిపిస్తాయి, ఓకేనా. ఆ తర్వాత పాయింట్స్, అలాగే ఇప్పుడు మీరు ఈ కోర్స్ అనేది కంప్లీట్ చేశారనుకోండి, దానికి కూడా కొన్ని పాయింట్స్ ఇస్తారు. మీ రెజ్యూమేకి కొన్ని పాయింట్స్ ఉంటాయి. సో ఆ విధంగా అయితే పాయింట్స్ అనేవి కౌంట్ చేసి తర్వాత సెలక్షన్ ప్రాసెస్లో పాయింట్స్ అనేవి యూజ్ అయితే అవుతాయి, ఓకేనా. సో ఇక్కడ మీరు చూడొచ్చు, స్కిల్ టెస్ట్కి వచ్చేసి 45 మినిట్స్, ఓవరాల్గా 1 అవర్ అయితే ఎగ్జామ్ ఉంటుంది కదా. సో స్కిల్ టెస్ట్కి వచ్చేసి 45 మినిట్స్. దాంట్లో మీరు, నేను ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో చెప్పాను, మ్యాథ్స్ అయితే తప్పకుండా ఆప్టిట్యూడ్ అనేది ఉంటుంది, తర్వాత రీజనింగ్ అనేది కూడా ఉంటుంది అని చెప్పి చెప్పాను. సో అవి అయితే ఉన్నాయి. సో <clears throat> English కూడా అయితే ఉంది. సో ఇంగ్లీష్లో 2 టైప్స్ ఉన్నాయి. సో నేను చెప్పిన టాపిక్స్ కూడా అయితే అందులో వచ్చినాయి. సో లాజిక్, కంప్యూటర్స్ క్వశ్చన్స్ అనేవి ఉన్నాయి కొన్ని. సో అదేవిధంగా కమ్యూనికేషన్ టెస్ట్ అనేది ఉంటే ఇంగ్లీష్ మాట్లాడే పరీక్ష 3 ప్రశ్నలు అయితే ఉంటాయి. సో మరి నిన్న పేపర్ అనేది ఈ విధంగా వచ్చిందో మనమైతే డిస్కస్ చేసుకుందాం, ఓకేనా. సో మ్యాథ్స్ అనేది ఆప్టిట్యూడ్లో కొద్దిగా టఫ్ అయితే వచ్చిందని చెప్పేసి, అంటే మోడరేట్గా ఉందని చెప్పారు. సో ఈజీగా అయితే కొన్ని చేయొచ్చు, కొన్ని అయితే టైం అనేది ఎక్కువగా కన్జ్యూమ్ అయితే చేస్తుందని చెప్పేసి చెప్పారు. ఎక్కడైతే మీరు టైం అనేది ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుందో ఆ క్వశ్చన్ని మీరు స్కిప్ చేయండి. సో నెక్స్ట్ అనేది కొట్టేసేయండి, అంటే దాంట్లో సెలెక్ట్ అయితే చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ మీరు బ్యాక్ వచ్చినప్పుడు, అంటే మీరు మళ్ళీ బ్యాక్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి, సో మళ్ళీ మీరు బ్యాక్ వచ్చేసి ఆన్సర్ అనేది ఏదైతే ఉందో అది గుర్తుపెట్టుకోండి క్వశ్చన్స్ అనేవి, ఓకేనా. సో ఆ విధంగా మీరు టైం అనేది మేనేజ్ చేసుకోవాలి. ఎక్కడైతే క్వశ్చన్స్ అనేవి మీరు రావో అవన్నీ కూడా మీరు అక్కడే ఆగిపోకండి, వేరే క్వశ్చన్కి అయితే మూవ్ అవ్వండి. లేకపోతే కనుక మీరు 1 మార్క్కి చూసుకుంటే అక్కడ 5 to 10 marks అనేవి మిస్ అవుతాయి, ఓకేనా. ఇంగ్లీష్లో వచ్చేసి మీరు ఇంగ్లీష్ అనేది చాలా సింపుల్గా ఉంది. ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ డిగ్రీ కంప్లీట్ చేసిన లేదా పీజీ కంప్లీట్ చేసిన వాళ్ళైతే మీకు చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ చాలామంది ఇంగ్లీష్లోనే ఉంటుంది కాబట్టి. సో ఏంటంటే కమ్యూనికేషన్ అయితే చూస్తారు ముఖ్యంగా. అండ్ అదేవిధంగా స్పెల్లింగ్ మిస్టేక్స్ కరెక్షన్స్ ఉంటాయి కదా, అది 1 వర్డ్ 2 వర్డ్ సంబంధించి ఇప్పుడు 8 లెటర్స్ ఇస్తారండి. సో దాంట్లో 3 వర్డ్స్ అవుతాయి. సో ఆ 3 వర్డ్స్ అవుతాయా 2 వర్డ్స్ అవుతాయా అంటే మీనింగ్ ఉన్న వర్డ్స్ ఎన్ని అవుతాయి అని చెప్పేసి అలాంటి క్వశ్చన్స్. కొన్నింట్లో ఏంటంటే ఆ సెంటెన్స్ ఇచ్చేసి కరెక్షన్ ఉంటుంది ఒక దగ్గర, ఆ కరెక్షన్ అంటే మీరు కనుక్కోవాలి. కరెక్షన్ అంటే కనుక్కొని సో దాని తర్వాత దాన్ని మీరు పర్ఫెక్ట్ చేసి వచ్చిన ఆన్సర్ అనేది కూడా కింద ఉంటుంది. సో లాజిక్ కంప్యూటర్ క్వశ్చన్స్ అనేవి కూడా మీకైతే జనరల్గా అయితే క్వశ్చన్స్ అనేవి ఇచ్చారు. ఎవరికైతే కంప్యూటర్ అవగాహన అయితే ఉంటుందో ఈజీగా వారైతే అటెంప్ట్ అయితే చేయొచ్చు. సో యాప్టిట్యూడ్లో కొంచెం ఉందని చెప్పేసి చెప్పారు టఫ్గా, మిగతా అంతా కూడా మామూలుగానే ఉంది. కమ్యూనికేషన్ టెస్ట్లో ఏంటంటే దీంట్లో 3 రకాల ప్రశ్నలు ఉంటాయి. సో మీరు బేసిక్గా ఇంగ్లీష్లో ఏ విధంగా ఉన్నారు అంటే స్టెప్స్ ఉంటాయి కదా, మొత్తమే తెలియకుండా ఉన్నవారు, మామూలుగా మోడరేట్గా తెలిసిన వారు, ఫ్లూయెంట్ ఉన్న వాళ్ళు ఇంగ్లీష్లో, ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నవారు. సో ఈ విధంగా టెస్ట్ చేయడానికి ఈ కమ్యూనికేషన్ టెస్ట్ అనేది అయితే ఉంటుంది. సో మామూలుగా అయితే మీకు దానికి సంబంధించి ఇప్పుడు ఒక సెంటెన్స్ అనేది అంటే ఒక 2 లైన్స్ ఇస్తారు, ఆ లైన్స్ని మీరు స్పీక్ అవుట్ అయితే చేయాలి. అండ్ అదేవిధంగా ఇంకొక దాంట్లో ఏంటంటే సమ్ ఆఫ్ అలాగే సెంటెన్స్ ఇచ్చి కరెక్షన్ ఉంటుంది, కరెక్షన్ మీరు రెక్టిఫై చేసి ఫుల్గా రీడౌట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కమ్యూనికేషన్ టెస్ట్ అనేది అయితే నిర్వహిస్తారు. సో అందరికీ ఒకేలాగా ఉంటుందంటే మరి చూద్దాం. మరి ఈరోజు జరిగిన పరీక్ష ప్రకారం అయితే మనకైతే అన్నీ కూడా తెలుస్తాయి. మరి ఎవరు ఫెయిల్ అవుతున్నారు, సో అంటే ఎవరు Terminate అవ్వడానికి అవకాశం ఉంది, ఈ విషయాన్ని కూడా చెప్తానని చెప్పాను కదా. సో మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి మీరు సిస్టమ్ అక్కడ కెమెరా ఉందనుకోండి, సిస్టమ్ వైపే మీరైతే చూడాలి తప్పకుండా. అంటే ఫేస్ అనేది అటు ఇటు టర్న్ చేస్తే మీకు వార్నింగ్స్ అనేవి ఇస్తారు, దాదాపు 2 వార్నింగ్స్ అయితే ఇస్తుంది. సో మీరు ఫేస్ అనేది అటు ఇటు తిప్పినప్పుడు సో ఆ వార్నింగ్స్ అనేవి కంప్లీట్ అయిపోతే డైరెక్ట్గా ఎగ్జామ్ నుంచి Terminate అయితే చేస్తారు. సో Terminate చేసినప్పుడు ఏంటంటే ఆల్రెడీ మీరు సేవ్ చేసిన ఆన్సర్స్ అన్నీ కూడా సేవ్ అయిపోతాయి. సో మిగతా అంతా కూడా మీరు ఆన్సర్ చేయడానికి వీలుండదు. సో మీ ఎగ్జామ్ అనేది అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దీనికి పేపర్ అనేది రఫ్ పేపర్ అవసరం లేదు, ఎందుకంటే ఇవ్వరు కూడా skill test అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి. సో మీరు అక్కడే రాయాల్సి ఉంటుంది. సో ఏది కూడా రఫ్ వర్క్ అయితే ఉండదు, ఓకేనా. ఇదండి కంప్లీట్గా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మీ ముందుకైతే వస్తాను. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద తప్పకుండా రాయండి, ఓకేనా. Thanks for watching అందరికీ, బాయ్.